గ్రామం తలకొండపల్లి మండలం కల్వకుర్తి నియోజకవర్గంలో హెల్త్ క్యాంపు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Uppala charitable trust, Kamineni hospitals Hyderabad, Lions Club of Amangal సౌజన్యంతో ఈ గ్రామస్తులు, గ్రామంలో పెద్దవాళ్ళు మంచి ఆలోచన స్వభావం ఉండి గ్రామంలో 10 మంది పేదవాళ్లకు సహాయం చేయాలనే సంకల్పం ఉన్నవాళ్ళు మా లక్ష్మణన్న, దేవులన్న, అదేవిధంగా పక్క గ్రామ పంచాయతీ పరిసరాల నాయకులు అందరి సౌజన్యంతో ఈరోజు చీపునుంతల గ్రామంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత కొద్ది రోజుల నుంచి మండలంలో అనేక గ్రామాలలో పేద కుటుంబాల వాళ్ళు ఈ విషజ్వరాలకు, ఈ వర్షాలకి, ఇప్పుడు వస్తున్న వ్యాధులకు లోనయ్యి వాళ్ళ ఆర్థిక వనరులను కోల్పోతుర్రు. అదేవిధంగా కొంతమంది చనిపోవడం కూడా జరుగుతుంది. అలాంటి వాళ్ళను కాపాడాలనే ఉద్దేశంతో పేద కుటుంబాలలో మంచి చేయాలి, పేదవాళ్లకు సహాయం చేయాలనే ఆలోచనతోటే 30 రోజులు 30 క్యాంపులు నిరవధికంగా ఈ మండలంలో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసినాం. ఈరోజు 11వ రోజు, ఈరోజు క్యాంపు చీపునుంతల, రేపు లింగరావుపల్లిలో ఉంది. కంటిన్యూవేషన్ ఈ మండలంలో ఉన్న అన్ని గ్రామాల ప్రజలకు, పేదవాళ్లకు ఈ వైద్య సహాయాన్ని అందించే కార్యక్రమాన్ని చేస్తున్నాం. రాబోయే రోజులలో కూడా పేదోడికి అండగా పేదవాళ్లకు సహాయం చేసే విధంగానే మా యొక్క సేవా దృక్పథంతో ఈ ప్రాంతంలో ప్రయాణిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఎవరైతే భాగస్వాములయ్యి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని సుస్థిరపరచుకోవడానికి ప్రయత్నం చేసిరో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించిన పెద్దవాళ్ళందరికీ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసే విధంగా, 10 మందికి అంకితం చేసే విధంగా ప్రయత్నంలో భాగం పంచుకున్న మహానుభావులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా.
ఈరోజు చీపునుంతల గ్రామంలో ఉప్పల ట్రస్ట్ చైర్మన్ శ్రీ ఉప్పల వెంకటేష్ గారి ఆధ్వర్యంలో జరపబడుతుంది. ఈ శిబిరంలో బీద మరియు బడుగు బలహీన వర్గాల పేదలందరూ కూడా దాంట్లో పాల్గొని ఉచితంగా మరి మందులు, ఇంజక్షన్లు అన్నీ ఇవ్వబడుతున్నాయి కాబట్టి పేద ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సీకునుంతల్ గ్రామ పంచాయతీలో పక్కనే ఉన్న మా తుమ్మలకుంట గ్రామ పంచాయతీలో అన్న ఉప్పల వెంకటేష్ అన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ ఉచిత హెల్త్ క్యాంపు చేయడం చాలా సంతోషించవలసిన విషయము. అవ్వలు తాతలు శాతగానోళ్ళు పక్క ఊరికి బస్తీకో పోయి హాస్పిటల్లో చూయించని వాళ్ళు శాతగాని అమ్మ తాతలందరికీ ఇటువంటి ఇంటికాడనే వచ్చి వాళ్ళకు వైద్యం చేసి టాబ్లెట్లు వాళ్ళకు ఏ రకంగా కావాలనో అన్నీ ఇచ్చి ఇటువంటి కార్యక్రమం చేస్తున్న అన్నకు, ఉప్పల వెంకటేష్ అన్నకు ధన్యవాదాలు. వాళ్ళ కొడుకులు కూడా ఇద్దరు డాక్టర్లు కాబట్టి కామినీ సిబ్బందులందరినీ తోలుకొచ్చి ఇక్కడ చేయించడం అందరి పేద ప్రజల అదృష్టంగా భావిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమం అన్న ఎన్నో చేస్తున్నాడు. అదేవిధంగా ఈ చీకునుంతలు మా తుమ్మలకుంట తండాకు చేయడము మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమం చేస్తున్నందుకు అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
ఈరోజు చీపునుంతల గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఉచిత ఆరోగ్య శిబిరం ఇది చాలా హర్షించదగినటువంటి విషయం. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా మా ఊర్లో వెంకటేశన్న ప్రతి సంవత్సరం ఈ విషజ్వరాల బారిన పడకుండా ప్రతి ఒక్క ఆరోగ్యం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మా విలేజ్లో ఈ ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. నిజంగా చాలా గొప్ప విషయం మా అందరికీ. ఆయన మాకు అందరికీ అన్ని వేళలా ఏ సమయమైనా సరే ఎన్నుకోండి, మీరు చేరు తమ్ముడు, మేము వస్తాం, మీరు ప్రోగ్రామ్ చేసుకోరు, మేము వస్తామని ఎప్పుడు మాకు సపోర్ట్గా ఉంటాడు. ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు అన్న. ఎందుకంటే మా ఆరోగ్యాలు మీరు చూస్తున్నారు కాబట్టి మీరు కూడా మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఉప్పల్లి వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హెల్త్ క్యాంపు చీపునుంతల గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరము మా చీపునుంతల గ్రామంలో వెంకటేష్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. బీద ప్రజలందరికీ అందుబాటులో ఉండేందుకు ఈ సౌకర్యాన్ని వెంకటేష్ గారు కల్పించడం జరిగింది. మరెన్నో సేవా కార్యక్రమాల్లో ముందుంటూ కరోనా టైంలో కానీ ప్రతి విలేజ్లోని ప్రతి గ్రామానికి ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తూ ఇవి వైద్యంలోనే కాకుండా అనేక విషయాల్లో కానీ ఇండ్ల విషయాల్లో కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో వెంకటేష్ అన్నగారు చాలా ముందుండి అన్ని గ్రామాలను ముందుండి అతను నడిపించినందుకు అన్ని గ్రామాల తరపున మా విలేజ్ తరపున మా ఊర్లో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు వెంకటేష్ అన్న గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్ళ కుమారులైన అఖిల్ అనిల్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఏ తల ఎత్తి నడిచెర తలకొండపల్లి ఉప్పలెంకటేశన్నద గల్లీ గల్లీ, బలమైన నాయకుడని పెట్టరలొల్లి, బడుగు బలహీనులకు భరోసా తల్లి. తల ఎత్తి నడిచర తలకొండపల్లి ఉప్పలెంకటేశన్నతో గల్లీ గల్లీ. ఉప్పలెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి ఉప్పలెంకటేశన్నతో గల్లీ గల్లీ. కులము మతము ప్రాంతము చూడని మనిషి, మంచితనము ఉంటే చాలు వస్తాడు నడిచి. కష్టాలను అధిగమించి ఎదిగిన వాడు ఎదుటి వారి కష్టమంటే కరిగిపోతాడు. కులము మతము ప్రాంతము చూడని మనిషి, మంచితనము ఉంటే చాలు వస్తాడు నడిచి. కష్టాలను అధిగమించి ఎదిగిన వాడు ఎదుటి వారి కష్టమంటే కరిగిపోతాడు. ఉప్పలెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి ఉప్పలెంకటేశన్నతో గల్లీ గల్లీ. ఇక ప్రజాసేవ ముఖ్యమంటూ కదిలిన వాడు పదవి కాదు ప్రజలే తన ప్రాణమంటాడు. ఏ పని చేయని పార్టీలు ఎందుకంటాడు, ప్రజల ఎజెండానే తన జెండా అంటాడు. ప్రజాసేవ ముఖ్యమంటూ కదిలిన వాడు పదవి కాదు ప్రజలే తన ప్రాణమంటాడు. పని చేయని పార్టీలు ఎందుకంటాడు, ప్రజల ఎజెండానే తన జెండా అంటాడు. అరే ఉప్పలెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి ఉప్పలెంకటేశన్నత గల్లీ గల్లీ. విద్యా వైద్యం ఉచితంగా అందిస్తుండు, గూడు లేని పేదలకు గొడుగైనాడు. అన్న పేదింటి చెల్లెకు తను అన్నైనాడు, నిరుద్యోగ యువతకు తను అండగున్నాడు. విద్యా వైద్యం ఉచితంగా అందిస్తుండు, గూడు లేని పేదలకు గొడుగైనాడు. పేదింటి చెల్లెకు తను అన్నైనాడు, నిరుద్యోగ యువతకు తను అండగున్నాడు. అరే ఉప్పలెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి ఉప్పలెంకటేశన్నత గల్లీ గల్లీ. అరే ఉప్పలనే పేరును గొప్పగా చేశాడు, చారిటబుల్ తో బ్రతుకులు మార్చేశాడు. ఉప్పనగా కల్వకుర్తి సింగమయ్యను ఊరువాడ ఒకటి చేయ అయ్యను. ఉప్పలనే పేరును గొప్పగా చేశాడు, చారిటబుల్ తో బ్రతుకులు మార్చేశాడు. ఉప్పెనగా కల్వకుర్తి సింగమయ్యను, ఊరువాడ ఒకటి చేయ సిద్ధమయ్యను. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. అరే స్వతంత్రంగా గెలిచినట్టి నవ యువ నేత, సొంత కాళ్ళపై నిలిచిన మన జననేత, కల్వకుర్తి గడ్డ మీద జెండగరేత, ఉప్ప వెంకటేశన్నత కలిసి నడుద్దాం. స్వతంత్రంగా గెలిచినట్టి నవ యువ నేత, సొంత కాళ్ళపై నిలిచిన మన జననేత, కల్వకుర్తి గడ్డ మీద జెండగరేత, ఉప్ప వెంకటేశన్నత కలిసి నడుద్దాం. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. బలమైన నాయకుడని పెట్టరలొల్లి, బడుగు బలహీనులకు భరోసా తల్లి. ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ గల్లీ. కులము మతము ప్రాంతము చూడని మనిషి, మంచితనము ఉంటే చాలు వస్తాడు నడిచి. కష్టాలను అధిగమించి ఎదిగిన వాడు, ఎదుటి వారి కష్టమంటే కరిగిపోతాడు. కులము మతము ప్రాంతము చూడని మనిషి, మంచితనము ఉంటే చాలు వస్తాడు నడిచి. కష్టాలను అధిగమించి ఎదిగిన వాడు, ఎదుటి వారి కష్టమంటే కరిగిపోతాడు. ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. ఇక ప్రజాసేవ ముఖ్యమంటూ కదిలినవాడు, పదవి కాదు ప్రజలే తన ప్రాణమంటాడు. ఏ పని చేయని పార్టీలు ఎందుకంటాడు, ప్రజల ఎజెండానే తన జెండా అంటాడు. ప్రజాసేవ ముఖ్యమంటూ కదిలినవాడు, పదవి కాదు ప్రజలే తన ప్రాణమంటాడు. పని చేయని పార్టీలు ఎందుకంటాడు, ప్రజల ఎజెండానే తన జెండా అంటాడు. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. విద్యా వైద్యం ఉచితంగా అందిస్తుండు, గూడు లేని పేదలకు గొడుగైనాడు. అన్న పేదింటి చెల్లెకు తను అన్నైనాడు, నిరుద్యోగ యువతకు తను అండగున్నాడు. విద్యా వైద్యం ఉచితంగా అందిస్తుండు, గూడు లేని పేదలకు గొడుగైనాడు. పేదింటి చెల్లెకు తను అన్నైనాడు, నిరుద్యోగ యువతకు తను అండగున్నాడు. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని అలలెత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. అరే ఉప్పలనే పేరును గొప్పగా చేశాడు, చారిటబుల్ తో బ్రతుకులు మార్చేశాడు. ఉప్పనగా కల్వకుర్తి సింగమయ్యను, ఊరువాడ ఒకటి చేయ సిద్ధమయ్యను. ఉప్పలనే పేరును గొప్పగా చేశాడు, చారిటబుల్ తో బ్రతుకులు మార్చేశాడు. ఉప్పెనగా కల్వకుర్తి సింగమయ్యను, ఊరువాడ ఒకటి చేయ సిద్ధమయ్యను. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని అలలెత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. అరే స్వతంత్రంగా గెలిచినట్టి నవ యువ నేత, సొంత కాళ్ళపై నిలిచిన మన జననేత, కల్వకుర్తి గడ్డ మీద జెండగరేత, ఉప్ప వెంకటేశన్నత కలిసి నడుద్దాం. స్వతంత్రంగా గెలిచినట్టి నవ యువ నేత, సొంత కాళ్ళపై నిలిచిన మన జననేత, కల్వకుర్తి గడ్డ మీద జెండగరేత, ఉప్ప వెంకటేశన్నత కలిసి నడుద్దాం. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని అలలెత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. బలమైన నాయకుడని పెట్టరలొల్లి, బడుగు బలహీనులకు భరోసా తల్లి. ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ.